వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. మగువకు శరీరమొసగిన మగడు, చిదంగనకు మగడు, మాయాసతికిన్ మగడు, మగవేల్పులకు తగు మగడు, మగడుగాక మాకు మనుజుడు మగడే. మాకు మనుజుడు మగడే. నిజకాంతకు అర్ధ శరీరాన్ని ఇచ్చిన భర్త, చిత్కాంతకు భర్త, మాయాకాంతకు భర్త, సమస్త పురుష దేవతలకు భర్త అయిన శివుడు మాకు భర్త. అంతేకాని మానవమాత్రుడు భర్త కాడు. మగవేల్పులకు మగడు అంటే పరమాత్ముడొక్కడే పురుషుడు, తక్కిన ప్రకృతి అంతా స్త్రీ స్వరూపమే అని మధుర భక్తితో చేసిన ప్రయోగం ఇది. అమృతము గ్రోలు జిహ్వ చవించదలంచునే తేనే, ఇంటిలో అమరమహీరుహంబుదయమైన నరుండవనీసు వేడునే, అమిజన భాగ్యరూపమగు ఆదిమతత్వము కాళహస్తి దైవము భజించు మానసము వారవధూ మద సౌఖ్యమించునే, వారవధూ మద సౌఖ్యమించునే. సుధాపానం చేసే నాలుక తేనెను రుచిగా భావిస్తుందా? ఇంటి ప్రాంగణంలో దేవతావృక్షం పుడితే ఆ మానవుడు రాజును వేడుకుంటాడా? యోగిజనులకు అదృష్టరూపమైన ఆదిమ తత్వమైన శ్రీకాళహస్తీశ్వరుని సేవించే హృదయం వేశ్య మతసౌఖ్యాన్ని గణిస్తుందా? ఈ విధంగా తన బోధను చెవిపెట్టని కుమార్తెలను చూసి వేశ్యమాత ఖిన్నురాలైంది. ఈ కేళీ సదనంబులు, ఈ మృగమదంబు, ఈ చంద్రము, ఈ చందనంబు, ఈ కాశ్మీరములు, ఈ తులాంబరములు, ఈ హీరాది రత్నాంకితానేకాలంకృతులు, ఈ కరండ విచయంబు, ఈ తూగుమంచంబులు, ఏ నీ కన్యార్థముగా ఘటించి తిని తారీక్షింపరింకెట్లకో.
ఈ కేళీ గృహాలు, ఈ కస్తూరులు, ఈ కర్పూరములు, ఈ చందనాలు, ఈ కుంకుమ పువ్వులు, ఈ జిలుగు వలువలు, వజ్రాలు పొదిగిన ఈ ఆభరణాలు, ఈ భరణెలు నేను ఈ కన్యల కోసం సేకరించాను. వీరేమో వీటి వంకైనా చూడరు. ఇకపై ఎలాగో కదా అని వేశ్యమాత చింతిస్తోంది. ఏ నెరజాణలైనా కమలేక్షణలన్ మణిమంత్రతంత్ర విద్యానవచాతురీ మహిమనైనను మందులనైనను ఈశ్వర జ్ఞానము మాన్పి కామసుఖసక్తల చేసిరయేని ఇత్తు కాసైనను పుచ్చుకోక కమలాస్యల కన్నెరికంబు వారికిన్. ఏ నెరజాణలైనా ఈ కన్యలను మణిమంత్ర తంత్ర విద్యల నైపుణ్యం చేతగాని మందుల వల్ల గాని శివజ్ఞానాన్ని మాన్పించి కామసుఖాసక్తులుగా చేసినట్లయితే కాసైనా పుచ్చుకోకుండా వారిచే కన్యలకు కన్నెరికం చేయిస్తాను అనుకుంది వేశ్యమాత. ఈ ప్రకారంగా కుచ్చితములైన అభిప్రాయాలతో కూడిన మాటలతో తల్లి తమను పీడిస్తూ ఉండగా సంతాపం కలహం ఎక్కువ కాగా ఇకపైన కాళహస్తీశ్వరుని సన్నిధికి పోవక తప్పదు. ప్రీతితో పూనుకొని మమ్ము కాళహస్తికి తీసుకుని పోవడానికి ఎవరు సమర్థులో అని అనుకుంటున్నారు ఆ కన్యలిద్దరూ. ఏ ధన్యులు మము హిమగిరిజాతవుని కాళహస్తి సర్వేశ్వరుని బోధమయున్ సంసారాంబోధితరణి కొలువగొంచుబోయెదరనుచున్ కొలువగొంచుపోయెదరనుచున్. ఏ పుణ్యాత్ములు మమ్ము పార్వతీపతి జ్ఞానమయుడు సంసారం అనే సముద్రానికి నావైన శ్రీకాళహస్తీశ్వరుని సేవించడానికి తీసుకుని పోతారో అని వేశ్యకన్యలు భావిస్తూ ఉన్నారు. వారు ఈ విధంగా ఆలోచిస్తూ ఉండగా వారి ఇంటి పంచ అరుగు మీద నిత్యం జంగమ వేషాలతో పరుండే దొంగలు విని రాజద్వారములందు ప్రవేశించి కావలివాళ్ల కన్నుగప్పి తప్పించుకుపోయిన జాడలు కప్పిపుచ్చి, ఇలాంటి పాట్లు పడడం ఎందుకు, ఈ కన్యలను కాళహస్తికి తోడ్కొని పోతామని నమ్మించినచో వారు మనతో వస్తారు, వారి ద్రవ్యములు మనకు దక్కుతాయి అనుకున్నారు. అని కన్యల చేరగా పిలిచి ఏలా తల్లితో పోరగా పనిలేదా తిరుకాళహస్తిపతి చూపన్మాది భారంబు మా వెను వెంటంచనుదెండు నమ్ముడు నిశావేళన్ ప్రయాణంబు రండన భక్తిం శరణార్థి చేసి తమ సోహం బెల్ల చెల్లించుచు. జంగమ వేషాలు దాల్చిన ఆ దొంగలు వేశ్యకన్యలను దగ్గరకు పిలిచి, మీ తల్లితో పోరనక్కర్లేదు, శ్రీకాళహస్తీశ్వరుని చూపించే భారం మాది, మా వెంట రండి, మమ్మల్ని నమ్మండి, రాత్రివేళ ప్రయాణం రండి అని పిలువగా శరణార్థి అని పలికి తమ దారిభత్యం సమర్పించారు. వారు కూడా జంగమ స్త్రీల వేషాన్ని ధరించి కుట్టిన చెంగావి రంగు వస్త్రాల ఒడికట్టు, సుందరములైన రాగి చెవికమ్మలు, పలు రకాలైన గుడ్డపేలికలతో కూర్చబడిన బొంతలు, నుదుటిపై అడ్డముగా పెట్టిన మూడు విభూతి రేఖలు, చంకలలో వేలాడే భిక్షాపాత్రలు, జోలెలు, రుద్రాక్షమాలలు, శివలింగము అమర్చబడిన సూత్రములు మొదలైనవి ధరించి కపట జంగములతో కలిసి కాళహస్తీశ్వరుని దర్శించే కోరికతో బయలుదేరారు. ఇద్దరకింటి బిడ్డలను అనేక ధనంబుల వారి చేతికిన్ ముత్తియలిచ్చి ఆ తపసి మృచ్చుల నచ్చి గృహంబు పాడుగాను అద్దమరేయిపోయిరి శివాయని పల్కుచూ రెన్నరామడల్ ప్రొద్దు పొటుక్కునన్ పొడువా భూధర కూటములెక్కి డిగ్గుచు. వేశ్యాకన్యలు వెలకు కన్న ఇద్దరు దాసీజనుల ఇద్దరి చేతికి అనేకములైన ధనములిచ్చి ఆ దొంగ జంగమములను నమ్మి ఇల్లు పాడుగాగా అర్ధరాత్రి శివాని పలుకుతూ రెండున్నర యోజనాల దూరంలో సూర్యోదయం కాగా పర్వత శిఖరాలను ఎక్కుతూ దిగుతూ పయనించసాగారు.